హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరు? నేనైతే బాగున్నాను. ఇక్కడ ఏంటి ఫిష్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? సో ఈరోజు వచ్చేసి అయితే ఏంటి చిన్న చేపల స్పెషల్ అనమాట. సో అత్తమ్మ దీని ప్రాసెస్ అయితే చేసేస్తుంది, చూద్దాం. ఇదిగోండి, ఇక్కడైతే అత్తమ్మ రోట్లో నూరుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఆనియన్ పేస్ట్ చేసేసుకుంది. దాని తర్వాతనైతే టమాటాలని దాంట్లో ఉన్న గుజ్జు తీసేసి అయితే ఇదిగోండి దీన్ని కూడా పేస్ట్ చేసేసుకుంది అనమాట. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఉల్లిగడ్డని కచ్చపచ్చ మంచిగా పేస్ట్ చేసేసుకుంది. ఆ తర్వాత ఇదిగోండి టమాటాలను అయితే పేస్ట్ చేసేసుకుంది కర్రీలోకి వేయడానికి. అండి ఇక్కడైతే నూనె అయితే వేసేస్తుంది అనమాట. సో చేపలు ఎన్ని ఉన్నాయో చూసుకొని దానికి సరిపడా అయితే నూనె వేసేస్తుంది. ఇదిగోండి ఇక్కడైతే జీలకర్ర వేసేస్తుంది అత్తమ్మ. సో జీలకర్ర వేసినాక వెల్లుల్లి రెబ్బలు వాటిని చిన్నగా తెంపేసేస్తుంది. ఇదిగోండి తర్వాత అయితే ఇదిగోండి ఇందాక మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిగడ్డ ఉంది కదా, సో ఉల్లిగడ్డ పేస్ట్ని అయితే వేసేస్తుంది అత్తమ్మ. ఇది కొంచెం మంచిగా ఫ్రై అయినాక అప్పుడు టమాటా పేస్ట్ వేస్తుంది అత్తమ్మ. ఇది కొంచెం అయినాక అప్పుడు టమాటా పేస్ట్ వేసిద్ది అంట. పసుపు అయితే వేసేస్తుంది అత్తమ్మ. కర్రీకి సరిపడా పసుపు అయితే వేసేసింది. సో పసుపు వేసేసినాక ఇప్పుడు టమాటా పేస్ట్. సో టమాటాలు మగ్గినాకనైతే కారపొడి వేసేస్తుంది. కారపొడి వేసేసుకొని కలిపేసుకోవడమే ఇంకా. తర్వాతనైతే ఇవ్వండి చింతపండు రసం పోసేస్తుంది. కుర్చీలు ఆగుబిట. ఏంటి మమ్మీ, ఏంటి చెప్పు ఏంటి? ఇదిగోండి ఇక్కడైతే నేను చపాతీ చేస్తున్నాను అనమాట. సో ఖుషి వచ్చేసి చపాతీ చేస్తావా నువ్వు? సరే ఉండు చేద్దాంలే ఆగు. ఏంటి ఏంటి నువ్వు చేస్తావా చపాతీ? ఆగు, నువ్వు చపాతీ చేయరాదు నీకు, నేను చేసి ఇస్తాను నీకు. నీ చపాతీ పిండి తీసుకపో. అంటే చేపల పులుసుకి సరిపడా అయితే వాటర్ యాడ్ చేసేసుకుంది అత్తమ్మ. చింతపండు గుజ్జు మొత్తం పిండేసుకుని తర్వాత ఇందులోనే ధనియా పౌడర్ అయితే యాడ్ చేసేస్తుంది. దీన్ని కలిపేసుకొని మరగబెట్టాలి అత్తమ్మ. ఇప్పుడు దీన్ని మంచిగా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ వరకు అయితే మరిగించాలంట. పిండి చేయి మరి చపాతీ. ఇదిగోండి ఇక్కడ ఒక 5 మినిట్స్ అయితే ఇదిగోండి మరిగించినాం కదా. సో చేపలను అయితే అందులో వేసేస్తుంది అత్తమ్మ.
అరే చపాతీ చేస్తున్నావానే?
మా అత్తమ్మ ఇందులో టమాటా గుజ్జు వేస్తుంది అనమాట. సో అందరు ఎక్కువ చింతపండు రసం వేసి చేసుకుంటారు కదా ఆనియన్ పేస్ట్ వేసినాక. సో దీంట్లో మా అత్తమ్మ టమాటో యాడ్ చేస్తుంది కాబట్టి కొంచెం ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది ఎంతసేపు అత్తమ్మ ఇప్పుడు? ఇది ఒక 5 నిమిషాల,
5 పావు 10-20 నిమిషాలు.
10-20 నిమిషాలు. ఇప్పుడు ఇదైతే ఇప్పుడు 10-20 నిమిషాలట మరిగించాలట. సో సిమ్లో పెట్టాలి మంట. ఇదిగోండి, ఇక్కడైతే అత్తమ్మ కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసేస్తుంది. సో ఫస్ట్ వేసుకోలేదు కదా, ఇప్పుడైతే వేసేసుకున్నాం అనమాట. ఆ తర్వాత ఇక్కడైతే చేపలు ఉడికిపోయినాయి. సో స్టవ్ ఆఫ్ చేసే ముందట ఓమా వేస్తారు, మా దాంట్లో ఇదే ఎక్కువ వేసుకుంటాం అనమాట. సో ఫ్లేవర్ కోసం లాస్ట్లో ఆఫ్ చేసే ముందట ఇట్లా నలుచుకొని వేసేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనా అత్తమ్మ? ఇదిగోండి, ఘాటు బాగుంది. సో ఇదిగోండి చేపల పళ్ళు అయితే ఉడికిపోయినాయి.
అందరు మెంతి పొడి వేస్తారు కానీ మనం ఓమ వేస్తాం. ఓమ వేస్తే సర్ది దగ్గు అన్నిటికీ పనిచేస్తుంది అని.
చేపల పులుసు చేసి ఎక్కువ మా జలుబు జ్వరం ఉన్నప్పుడైతే చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఎందుకంటే స్పైసీగా అండ్ పుల్ల పుల్లగా ఓమేస్తాం కదా, సో అది అరోమా కోసం బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇక్కడైతే ఖుషి చూసిరా, నేను చపాతీ చేసేసిన ఆల్రెడీ. సో కింద చుక్క పిండి పడిపోయింది. సో దాన్ని మొత్తం ఎట్లా చేతి పట్టి రాకుతుందో చూడండి. ఏ మమ్మీ లే అంత గలీజ్గా.